ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ఏం జరుగుతుంది? బిగ్ బాస్ హౌస్‌లో ముందే నిఖిల్‌ని ఎలిమినేట్ చేసేసారా? లేకపోతే అసలు అదేదో హిందీ బిగ్ బాస్‌లో ఇన్విజిబుల్ మోడ్ అని ఉంటుంది. అంటే కంటెస్టెంట్ ఉన్నా కూడా అతను పట్టించుకోకుండా ముందుకెళ్ళిపోతుంటారు. సేమ్ నిఖిల్ విషయంలో అదే జరుగుతుంది. గత 4, 5 వారాలుగా ఒక్కటంటే ఒక్క ఫిజికల్ టాస్క్ కూడా ఆడలేదు. లాస్ట్ కూడా కాదు, అసలు మధ్యలో ఒక కొసమెరుపులాగా ఒక ఆట ఏమాడాడంటే అందరికీ కలిపి మెగా చీఫ్ అని పెట్టారు. దానిలో అవినాష్ గెలిచాడు చూసారా? అదొక్కటే టాస్క్ ఆడాడు. ఇంకేం టాస్క్‌లు ఆడట్లా. కనీసం వచ్చిన వాళ్ళు నువ్వు ఆడు టాస్క్ అని అంటున్నారు. ఫైర్ చూపించాలి, ఫైర్ చూపించాలంటే ఏం ఫైర్ చూపిస్తారు? ఏదో ఒక గేమ్ ఆడాలి కదా! గేమ్ ఆడితేనే ఫైర్ వస్తుందా అంటే కాకపోవచ్చు. కానీ కొంత గేమ్ వల్ల స్క్రీన్ స్పేస్ ఉంటుంది. తనకు జరిగిన అన్యాయమా? న్యాయమా? అసలు గేమ్‌ని ఎలా తిప్పాడు? ఇవన్నీ జరుగుతాయి. నిజంగా బిగ్ బాస్ హౌస్‌లో టాస్క్‌లు ఆడే వాళ్ళే ఆడకపోయినా గేమ్ క్రియేట్ చేయొచ్చు అంటే ఇంక టాస్క్‌లు పెట్టడం ఎందుకు? అవసరం లేదు కదా! లాస్ట్ టాస్క్ ఆడింది ఏంటంటే ఆ వాటర్ టాస్కే. ఆ తర్వాత ఏమైంది? ఫ్యామిలీ వీక్ వచ్చేసింది. ఆ తర్వాత సూట్ కేసుల గేమ్ వచ్చింది. సూట్ కేస్ గేమ్‌లో నిఖిల్‌కి ఎవరు ఇవ్వలేదు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకటేంటి? ఇంకొకటేదో జరిగింది. ఇట్లాగా గత 4, 5 వారాలుగా అసలు నిఖిల్ ఏమీ ఆడటం లేదు. వచ్చిన అరాకొర అవకాశం పృథ్వీకి వస్తోంది. ఇక పృథ్వీ ఏమో లాస్ట్ వరకు వెళ్ళిపోయి ఓడిపోతున్నాడు. సో, ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే బిగ్ బాస్ వైల్డ్ కార్డ్స్‌కే టికెట్ టు ఫినాలే ఇప్పించాలని స్ట్రాంగ్‌గా ఫిక్స్ అయ్యాడు. అది నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. అసలు లాజిక్ ఎలా పెట్టాడు అనేది కూడా మనకు క్లారిటీగా అర్థమైపోతుంది.